హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను వాట్సాప్ అప్డేట్ అయితే తీసుకొని వచ్చాను. ఒక్క ఫోటో వల్ల ఏం జరుగుతుంది అనేది అయితే తెలుసుకుందాం రండి. వాట్సాప్ వాడే ప్రతి ఒక్కరికి ఇది చాలా అవసరమైన సమాచారం. ఒక్క ఫోటో వల్లే మీరు డబ్బులు కోల్పోతారంటే నమ్ముతారా? కానీ ఇది ఇప్పుడు జరుగుతుందని మర్చిపోకండి. ఇటీవల కొన్ని కొత్త రకాల సైబర్ నేరాలు వెలుగులోకి వచ్చాయి. ఒక చిన్న ఫోటో, ఒక లింక్ మాత్రమే, అదే చాలు మీ ఫోన్ను హ్యాక్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేయడానికి. మీకు తెలియకుండానే వాట్సాప్లో వచ్చిన ఫోటోను ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు మీ ఫోన్కి ఒక సంయుక్త యాక్సెస్ పొందుతూ మీ పర్సనల్ డేటా, బ్యాంక్ యాప్లను, ఓటీపీలు అన్నీ దొంగిలిస్తారు. ఒక్కసారి వాళ్ళకి ఆ యాక్సెస్ వచ్చిందంటే మీ ఖాతాలో ఉన్న డబ్బు కొంతకాలంలో బంగారులా గాలిలో కలిసిపోతుంది. ఇలా ఇప్పటికే వందలాది మంది తగలబడ్డారు. ఇంతలోనే వాట్సాప్ ఒక మంచి అప్డేట్ తీసుకొని వచ్చింది. ఇప్పుడు లాక్ చేసిన చాట్లు మరింత సెక్యూర్, స్క్రీన్ షాట్ తీసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. డిస్ అపియరింగ్ మెసేజ్లు ఇప్పుడు మరింత పటిష్టం. ఇది విన్నాక మీరు తెలుసుకోవాల్సిన 5 ముఖ్యమైన జాగ్రత్తలు. ఫస్ట్, గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చిన ఫోటోలను ఓపెన్ చేయవద్దు. సెకండ్, ఎవరైనా లింక్ పంపితే క్లిక్ చేయకుండా ముందుగా చెక్ చేయండి. థర్డ్, వాట్సాప్, ఫోన్, బ్యాంకింగ్ యాప్లు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. ఫోర్త్, ఓటీపీ, పాస్వర్డ్, ఏటీఎం పిన్నులను ఎవరికి చెప్పకూడదు.